MLC ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు karimnagar రానున్నాడు. ఈ నేపథ్యంలో అంటే సాయంత్రం karimnagarలోని ఎస్ఆర్ఆర్ కాలేజీలో నిర్వహించే భారీ బహిరంగ సభకు హాజరు కాబోతున్నాడు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మనం karimnagarలోని ఎస్ఆర్ఆర్ కాలేజీ గ్రౌండ్లో ఉన్నాము. కాంగ్రెస్ శ్రేణులు కానీ, కార్యకర్తలు కానీ, అదేవిధంగా ప్రజలు, గ్రాడ్యుయేట్స్ అభ్యర్థులు ఈ సభకు పాల్గొంటారు కాబట్టి వాళ్ళు కూర్చోవడానికి కూడా దీనికి సంబంధించిన ముమ్మర ఏర్పాట్లను కూడా భారీ చైర్లను కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. ఆల్ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థి ఊట్కూరి నరేందర్ రెడ్డికి మద్దతుగా ఈరోజు సాయంత్రం నిర్వహించబోయే భారీ బహిరంగ సభకు మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కాబోతున్నాడు. దీనికి సంబంధించిన పోలీసు భద్రత కూడా పటిష్టంగా ఏర్పాట్లు చేస్తున్నారు. karimnagar సిపి అభిషేక్ మహంతి కూడా వచ్చి ఇక్కడ ఏర్పాట్లను పర్యవేక్షించారు. అంటే అడుగడుగున భద్రతా సిబ్బంది ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తారు. నిర్వహించిన తర్వాతనే లోపలికి వచ్చే కార్యకర్తలను కానీ, అటు అభిమానులను కానీ, అటు గ్రాడ్యుయేట్లను కానీ పరిశీలించిన తర్వాతనే లోపలికి అనుమతిస్తున్నారు. ఆల్రెడీ మంత్రి పొన్నం ప్రభాకర్, దుద్దిల్ల శ్రీధర్ బాబు, మేడిపల్లి సత్యం, అదేవిధంగా కవ్వంపల్లి సత్యనారాయణ, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి కూడా వచ్చి ఏర్పాట్లను పర్యవేక్షించారు. అంటే సాయంత్రం ముందుగా అంటే హైదరాబాద్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ముందుగా నిజామాబాద్కు బయలుదేరి అక్కడ 11:30 గంటల ప్రాంతంలో అక్కడ సభలో హాజరై తర్వాత అక్కడ సభ ముగించుకున్న అనంతరం తర్వాత తిరిగి మంచిర్యాలలో నిర్వహించే సభకు 2 గంటలకు హాజరైన తర్వాత అక్కడ సభ ముగించుకున్న అనంతరం తర్వాత సాయంత్రం 4 గంటలకు జరిగే అంటే ఎస్ఆర్ఆర్ కాలేజీలో జరిగే 4 గంటలకు జరిగే భారీ బహిరంగ సభకు ఇక్కడ హాజరు కాబోతున్నాడు. ఈ నేపథ్యంలో మాత్రం ఇక్కడ భారీ లైటింగ్ సిస్టమ్, అదేవిధంగా సౌండ్ సిస్టమ్, అదేవిధంగా అంటే కొన్ని వేల మంది జనాలు ఈ సభకు రానున్న నేపథ్యంలో భారీగా ఇక్కడ చైర్లు కూడా వేస్తున్న మనం దృశ్యాలను చూడొచ్చు. ఇక్కడ కాంగ్రెస్కు సంబంధించిన జెండాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అదేవిధంగా భారీ కటౌట్లు కూడా ఏర్పాటు చేశారు. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.